అడుగు కార్యక్రమము ఆరో రోజున కదిరి రూరల్ మండలం కొండమనాయనపాలెంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్పాల్సినటువంటి పరిస్థితి. ప్రజల్లేక పోండి అని చెప్పేసి నువ్వు రెచ్చగొడితే మాకు మంచి జరిగింది జగన్మోహన్ రెడ్డి. ప్రజలు లేకపోతే అపూర్వమైనటువంటి సంతోషంతో మా ఊరికి ఇంకా ఈ ప్రభుత్వం మరికొంత మంచి చేస్తుందని ఒక నమ్మకంతో పిలుస్తూ ఉన్నారు ఇళ్ళ దగ్గరికి. గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకి ఇంతటి గౌరవం దక్కల. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో సూపర్ సిక్స్ అమల్లో భాగంగా తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ కావచ్చు, దీపం పథకం టూ కావచ్చు, అదే రకంగా వచ్చే రోజుల్లో ఈ రోజున అనౌన్స్ చేస్తున్నారు ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదో తారీఖున. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ ఈ నెలలో మళ్ళీ ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో సహా మూడు విడతలుగా ఇచ్చే ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక నమ్మకాన్ని, ఒక పాజిటివ్ దృక్పథాన్ని ఏర్పరిచినాయి ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, ఆయన నాయకత్వం మీద. అందులో భాగంగానే గ్రామాల్లో పోయినప్పుడు ప్రతి మహిళ, ప్రతి వృద్ధుడు, ప్రతి పిల్లవాడు, చదువుకున్నటువంటి పిల్లలు కూడా ఈ రోజున ఆశగా మమ్మల్ని చూస్తున్నారు, నమ్మకంతో మమ్మల్ని చూస్తూ ఉన్నారు. అపూర్వమైన అపూర్వమైనటువంటి స్వాగతాన్ని పలుకుతూ కూడా మమ్మల్ని ఆదరిస్తూ వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడైనా కనులు తెరుచుకోవాలా. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్కి పరాకాష్ఠకి వెళ్ళిపోతా ఉన్నారు. అడుగు కార్యక్రమము ఆరో రోజున కదిరి రూరల్ మండలం కొండమనాయనపాలెంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మళ్ళీ ఒకసారి జగన్మోహన్ రెడ్డికి తెలియజెప్పాల్సినటువంటి పరిస్థితి. ప్రజల్లేక పోండి అని చెప్పేసి నువ్వు రెచ్చగొడితే మాకు మంచి జరిగింది జగన్మోహన్ రెడ్డి. ప్రజలు లేకపోతే అపూర్వమైనటువంటి సంతోషంతో మా ఊరికి ఇంకా ఈ ప్రభుత్వం మరికొంత మంచి చేస్తుందని ఒక నమ్మకంతో పిలుస్తూ ఉన్నారు ఇళ్ళ దగ్గరికి. గతంలో ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వంలో ప్రజాప్రతినిధులకి ఇంతటి గౌరవం దక్కల. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మంచి ఏదైతే ఉందో సూపర్ సిక్స్ అమల్లో భాగంగా తల్లికి వందనం కావచ్చు, పెన్షన్ కావచ్చు, దీపం పథకం టూ కావచ్చు, అదే రకంగా వచ్చే రోజుల్లో ఈ రోజున అనౌన్స్ చేస్తున్నారు ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఆగస్టు పదహైదో తారీఖున. అంతేకాకుండా అన్నదాత సుఖీభవ ఈ నెలలో మళ్ళీ ఏడు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో సహా మూడు విడతలుగా ఇచ్చే ఇరవై వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇవన్నీ కూడా ప్రజల్లో ఒక నమ్మకాన్ని, ఒక పాజిటివ్ దృక్పథాన్ని ఏర్పరిచినాయి ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద, ఆయన నాయకత్వం మీద. అందులో భాగంగానే గ్రామాల్లో పోయినప్పుడు ప్రతి మహిళ, ప్రతి వృద్ధుడు, ప్రతి పిల్లవాడు, చదువుకున్నటువంటి పిల్లలు కూడా ఈ రోజున ఆశగా మమ్మల్ని చూస్తున్నారు, నమ్మకంతో మమ్మల్ని చూస్తూ ఉన్నారు. అపూర్వమైన అపూర్వమైనటువంటి స్వాగతాన్ని పలుకుతూ కూడా మమ్మల్ని ఆదరిస్తూ వస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడైనా కనులు తెరుచుకోవాలి. ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఫ్రస్ట్రేషన్కి పరాకాష్ఠకి వెళ్ళిపోతా ఉన్నాడు పోతా ఉన్నాడు. ఒకవైపున వాళ్ళ మాజీ ఎమ్మెల్యేలు చూస్తే మహిళల్ని విచక్షణారహితంగా కించపరిచేటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తద్వారా మహిళా లోకానికి కూడా ఏ రకమైనటువంటి సందేశాలు ఇస్తున్నారు. గతంలోనే మహిళలు అసహించుకుంటేనే మీకు నూట యాభై ఒక్క సీట్లలో నుంచి మధ్యలో ఐదు ఎగరగొట్టి పదకొండు సీట్లకు పరిమితం చేసినారు. ఈసారి మహిళలతో పాటు పిల్లలు, చదువుకున్నటువంటి కాలేజ్ గోయింగ్ బా బాయ్స్ కూడా మేము మిమ్మల్ని ఉమ్మేసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ రోజున వాళ్ళందరిలో కూడా ఒక నమ్మకం ఉంది, వాళ్ళ చదువుకి చంద్రబాబు నాయుడు గారు ఉపయోగపడుతున్నారని ఒక ఆత్మవిశ్వాసం వాళ్ళలో ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వేదైతే చెప్పినావో దాన్ని మేము సుపరిపాలనలో తొలి అడుగు ఫోర్ పాయింట్ వన్ కింద మలుచుకున్నాం. నీకు టూ పాయింట్ జీరో లేకుండా చేసినా మిమ్మల్ని పాయింట్ ఫైవ్గానే మిగిలి చేసినామని చెప్పేసి మళ్ళీ ఒకసారి తెలియజేస్తాను.